ముచ్చట్లు ఎప్పుడు కాదురా గాడిద కొడుకులారా. బీసీ ఎస్సీ ఎస్టీ సోక ఇప్పుడు ఆర్ కృష్ణ వాడు బీసీ నాయకుడు అని చెప్పేటోడు ఇవాళ బీజేపీ దాన్ని పొక్కలకు ఎందుకు పోయిండాడు? దేనికైనా ఒక హద్దు ఉంటది, అర్థమైందా? This is not the way. అక్కడ బీజేపీ పాలిత రాష్ట్రాలు అట్లనే చేస్తారు, ఏపీలో అట్లనే చేస్తారు. ఏపీలో జనాలు మరి ఎందుకు ఆ చైతన్యం చచ్చిపోయిందో నాకు అర్థం కాదు. ఇదే పెళ్ళాన్ని చూడాలని దేశాన్ని ఏం పరిపాలిస్తా అన్నాడు ఇదే చంద్రబాబు వచ్చిన కొడుకు ఇలా మోడీ అంత గొప్ప నాయకుడు లేడని వాని సంకనాకుతుండు వీని అధికారం కోసం. Very unfortunate, very unfortunate. Okay, కాబట్టి ఇప్పటికైనా this is the నిన్న చూడు ఆ యొక్క జడ్జి మీద వాడు చెప్పు విసిరేస్తాడు. సుప్రీంకోర్టు జడ్జి మీదనే నువ్వు విసిరేసినాక ఇక ఎవరికి రక్షణ ఉంది? ఈ దేశంలో మామూలు సామాన్యులకు పరిస్థితి ఏంది? అది వాళ్ళ కోర్టు పరిధిలోకి రాదురా ఆ కేసు అంటే, అయినా సరే నీకు అనుకూలంగా తీర్పు ఇవ్వమంటే వాళ్ళ పరిధిలోకి రాని దాన్ని వాళ్ళకేం సంబంధం? ఆ పురావస్తు శాఖ ఐడెంటిఫై చేయాలి అది ఎవరిది విగ్రహం అనేది. కోర్టు ఎట్లా చెప్తుందిరా? కోర్టుకేం తెలుసు ఆడు ఏముందనేది? ఆ విగ్రహం తలకాయ ఎవరిది అనేది కోర్టుకి ఎట్లా తెలుస్తుంది? కాబట్టి పురావస్తు శాఖ ఇన్వెస్టిగేషన్ చేయాలి. కాబట్టి పురావస్తు శాఖను కలుగురా, ఇది మాకు సంబంధం లేదని చెప్తే చెప్పి విసిరేస్తావు, ఇంకా సమర్థించుకుంటావు ఈ చెప్పు ఆ చెప్పు.